రాజకీయం అంటేనే విచిత్రమైన రాజకీయం. ఆ రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు అయితే గుంటూరు జిల్లా అనేది ఒక ఎత్తు. ఎలా ఉందంటారు ఈసారి గుంటూరు ట్రెండ్?
జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నా అంటే గల్లా జయదేవ్ గారి వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి గల్లా జయదేవ్ గారిని కనుక బెదిరించి అదిరిచ్చి ఇన్ని రాజకీయాల నుంచి కనుక మనం దూరం చేయగలిగితే గుంటూరు జిల్లాని మన గుప్పిట్లో పెట్టుకోవచ్చు, 7 నియోజకవర్గాల్లో మన వాళ్ళ ఎంపీ క్యాండిడేట్లు మనోడు ఉంటాడు, మనం గెలవచ్చు అనే భ్రమతో గల్లా జయదేవ్ గారిని చాలా ఇబ్బంది పెట్టారు. గల్లా జయదేవ్ గారు కూడా పాపం, ఎందుకంటే కొన్ని వేల మంది ఆయన సంస్థల్లో పనిచేస్తున్నారు, వాళ్ళ క్షేమం కోసం కొన్నాళ్ళు రాజకీయ విరామం ఇచ్చాడు. అయితే వాడు అనుకుంది ఒకటి, ఈ సైకోగాడు జరిగింది ఒకటి. గల్లా జయదేవ్ గారన్నా సాఫ్ట్, ఇప్పుడు దిగింది ఒక రాడ్డు. ఎలాంటి రాడ్డు అంటే భారతదేశంలోనే ఒక కొత్త రాడ్డు Pemmasani రూపంలో ఈ జగన్మోహన్ రెడ్డి అనే బ్యాచ్ మొత్తానికి ఒకటికి కాదు, జగన్మోహన్ రెడ్డికే కాదు, వాడి బ్యాచ్ మొత్తానికి రౌండ్ రౌండ్లు తిప్పుతూ ఉన్నాడు లోపల నుంచి రాడ్లు తిప్పి. అలాంటి రాడ్డు దిగింది. ఈ రాడ్డు దెబ్బకి ఇవాళ గుంటూరు జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలు కూడా ఇవాళ TDP ఖాతాల్లోకి రాబోతా ఉన్నాయి. రాసి పెట్టుకో జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు 3 తడల నుంచి గెలవని సీటు కూడా తూర్పు నియోజకవర్గం మా నజీరు గెలవబోతా ఉన్నాడు. పశ్చిమ నియోజకవర్గంలో లేట్ అయినా మా గల్లా మాధవి గారు లేటెస్ట్గా ఇవాళ ప్రతి నోట్లో గల్లా మాధవి గల్లా మాధవి అని మోత మోగుతూ ఉంది ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో. ఇంకా ఏ నియోజకవర్గం చూసినా ఉమ్మడి 17 నియోజకవర్గాలు, ఉమ్మడి జిల్లా 17 నియోజకవర్గాల్లో మీ రామకృష్ణారెడ్డితో సహా మీరు ఓటమి పాలయ్యి అడుక్కు తినే రోజులు దగ్గరకు ఉండయి జగన్మోహన్ రెడ్డి. ఇది రాసి పెట్టుకో. మేము ఇది మొత్తం కూడా నువ్వు చేసుకున్న కర్మ ఫలితమే, నీ కర్మ నీకే చుట్టుకుంది జగన్మోహన్ రెడ్డి.